ఒక ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అంశాలు ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకురావడమే ప్రతిపక్ష పార్టీ. ప్రతిపక్షం అంటే ఉట్టి ఖాళీగా కూర్చుండడం కాదు. గతంలో మరి మీరు ఏ పాత్ర పోషించారో ప్రతిపక్ష పాత్ర ఉన్నప్పుడు అది మీకే వదిలేస్తున్నాం. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడే కానీ అధికారంలో వచ్చినాక అధికార పార్టీని ప్రతిపక్ష పార్టీ నిలదీస్తుంది, ప్రజా అవసరాలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తుంది. కానీ ఇలా కేసీఆర్ గారు కాలు పెట్టగానే ఎందుకంత ఉనికిపోతున్నారు, ఎందుకంత భయం అర్థం కావట్లేదు. అంటే ప్రశ్నించేటోడే ఉండొద్దా? ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చిన అంశాలు వాస్తవమా కాదా మీరు పరిశీలించండి, మీ బృందం వెళ్ళండి. ఒకవేళ మీరు తప్పని భావిస్తే మీరు పర్యటన చేయండి, మంత్రుల పర్యటన చేయండి. మంత్రుల పర్యటన మేము ఎక్కడెక్కడ పోయి తిరిగి వచ్చినామో ఆ ప్రాంతాలు తిరగండి, లేదు రాష్ట్రం మొత్తం తిరగండి. ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టండి, ఎండిన పొలాలు ఎక్కడెక్కడో మా దృష్టికి తీసుకురండి, మేము వస్తామని. అధికారులను పంపండి, జిల్లా మంత్రులు పర్యటించండి, దానికి రెమెడీ ఏంది అని ఆలోచన చేయండి తప్ప ప్రతిదీ విమర్శలు చేసుకుంటూ పోవడం అనేది కాదు. మీకు 10 సంవత్సరాల తర్వాత ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. 10 సంవత్సరాల తర్వాత, అంతకుముందు 10 సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు, 10 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం, మళ్ళీ మీరు అధికారంలో వచ్చారు. వచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకోండి. రాగరాగ వచ్చిన అధికారాన్ని ప్రజల సమస్యలను పరిష్కారం చేయడంలో మీరు దృష్టి పెట్టండి. కానీ బయటకు ఓడమే పాపం, ప్రశ్నించడమే పాపం అనేది ఒక చదువుకున్న మీరు వ్యక్తిగా, మిలిటరీలో డిఫెన్స్లో పనిచేసిన వ్యక్తిగా, మరి మీరు మాట్లాడే భాష, మీరు మాట్లాడే తీరు ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా మీ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నారా? మీరే ఆలోచన చేయండి. ప్రజలు మాకన్నా మీరు బాగా చేస్తామన్నందుకు మీకు అధికారం ఇచ్చిండ్రు, బాగా చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని మీకు ఇన్ని సీట్లు వచ్చినాయి మీరు వెళ్ళిపోతారు, పార్లమెంట్ సీట్లు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మీరు మొత్తం కనుమరుగవుతారు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని అంటే మేము ఒకటి అడుగుతా ఉన్నాం, మీరు దేశం మొత్తం మీద ఎన్ని సీట్లు వస్తాయి మీరు చెప్పండి.
100కు దాటుతాయా? 50కి దాటుతాయా? చాలామంది సర్వేలో చెప్తున్నారు 40 దాటమని. అంటే మీరు కాంగ్రెస్ పార్టీ మొత్తం ముడుచుకుపోయినట్లేనా చెప్పండి? 2 సీట్లు గెలిచినటువంటి బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది, 10 సంవత్సరాలు అధికారంలో ఉంది, రెండే రెండు సీట్లతో ఉన్నటువంటి పార్టీ. అంటే 2 సీట్లు వచ్చినంత మాత్రంలో దేశంలో ఆ పార్టీ పోయిందా? నిజంగా ఆ పార్టీ పోతే ఈరోజు దేశంలో మళ్ళీ అధికారం రాకపోతుండే కదా, మీ మాట కరెక్ట్ అయితే. మరి మీకెన్ని సీట్లు వస్తాయి దేశవ్యాప్తంగా? మీది ప్రాంతీయ పార్టీ కాదు కదా, జాతీయ పార్టీ. మరి మీకు తక్కువ సీట్లు వస్తే దేశంలో కాంగ్రెస్ పార్టీ ఊడ్చుకుపోయినట్లేనా అంటారు అట్లా? ఎవరైనా అంటారు అట్లా? ఒక బాధ్యతాయుత గల వ్యక్తిగా, ఒక ఎడ్యుకేటెడ్గా మీరు కేసీఆర్ గారు మాటలలో తప్పుంటే మీరు చూడండి, కరెంటు విషయం మాట్లాడండి, కరెంటు ఎక్కడెక్కడ పోతుంది మీరు పరిశీలించండి, సమీక్షలు చేయండి. మీరు జనరల్గా సమ్మర్లో పవర్ గురించి రివ్యూస్ అవుతాయి, ఇరిగేషన్ మీద రివ్యూస్ అవుతాయి, వర్షాకాలం ముందు అవుతాయి, ఎండాకాలం అవుతాయి. ఎండాకాలం ఎక్కడెక్కడ ఏ పంటలు ఎండిపోతున్నాయి, ఎన్ని పంటలు కావాలా, ఎంత నాటేసిండ్రు, ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు, వాటికి ప్రాజెక్టుల కింద ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు, ప్రాజెక్టులు ఎన్ని నీళ్ళు ఉన్నాయి, ఆ నీటి అవసరాలు తీర్చడానికి, ఆ ఎండిపోకుండా ఉండడానికి తగిన జాగ్రత్తలు తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా సమీక్షలు పెట్టినట్లు ఇక్కడ లేదు, ప్రాజెక్టు వారిగా సమీక్షలు చేస్తారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మేము మా దగ్గర గతంలో కోయిల్ సాగర్ కింద సమీక్షలు చేస్తుంటిమి, జూరాల కింద సమీక్షలు చేస్తుంటిమి. మీరు ఎన్ని ప్రాజెక్టులు ఉంటాయో అన్ని ప్రాజెక్టులు మొత్తంగా హైదరాబాద్లో టోటల్గా రివ్యూ చేయండి. ప్రాజెక్టు వాళ్ళగా ఆ జిల్లా మంత్రులు రివ్యూ చేయమని చెప్పండి, ప్రకటించండి. నాగార్జున సాగర్ కింద ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు, నీళ్ళు ఎంతవరకు ఉన్నాయి, ఎన్ని ఎండిపోతాయి. ఇంకా మీకు అధికారం ఇచ్చిన తర్వాత కూడా ఇంకా అవే పాతగా ఏదో మాట్లాడుకుంటూ పోతే ప్రజలు వింటారంటే ఎట్లా? విన్నరు, మీకు అధికారం ఇచ్చారు కదా, ఇచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే ఉట్టిగా అభాండాలు వేసుకునే ప్రయత్నం చేస్తున్నారా? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు అంతరాత్మకు మీరు పరిశీలించండి. లేదు మేము వస్తాం, మీరు రాండి, నాగార్జున సాగర్ కింద ఎన్ని ఎకరాలు నాటేసారు, ఏమైంది, ఎంత ఎండిపోయింది వాస్తవంగా చూద్దాం, ప్రజాక్షేత్రంలో పరిశీలిద్దాం, పరిష్కారానికి మార్గాలు చూద్దాం. 10 సంవత్సరాల అనుభవాన్ని ఉపయోగించుకుంటామంటే దానికి ఇవ్వడానికి సిద్ధం. కానీ ఉట్టి కొట్లాడి రైతులను ఎందుకు ఎండగొడతారు, రైతులకు ఎందుకు నష్టం చేస్తారు, ప్రజలు ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తారు? మీ చేతిలో పవర్ పెట్టుకొని, అధికారాన్ని పెట్టుకొని ఇంకా మాటలతోనే ఎందుకు దుర్వినియోగం చేస్తారు? కష్టపడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ, తెలంగాణ రాకముందు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని పంటలు, ఎన్ని ఎకరాలు పంట పండింది జిల్లా వారీగా సమీక్షించండి, పత్రికలకు తెలియజేయండి. తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్ని ఎకరాల సాగైంది? మీరు ఒక కాళేశ్వరం ప్రాజెక్టును సందర్శించిండ్రు, అయిపోయింది అంతే. తర్వాత ఈ 4 నెలల్లో ఎన్ని ప్రాజెక్టులు సందర్శించిండ్రు లెక్కేసుకోండి. ఏ ప్రాజెక్టులో ఏం కొరతలు ఉన్నాయో చూసుకోండి. పెండింగ్ ప్రాజెక్టులు ఎప్పటి లోపల కంప్లీట్ పెడతారో సమీక్షించండి. మా జిల్లా అత్యంత పేద జిల్లా గతంలో. మా జిల్లాలో Karivena reservoir, Udandapur reservoir, Vattem reservoir, Yedula reservoir, reservoir వాదిగా పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టులో ఎంత కంప్లీట్ అయింది పత్రికాముఖంగా సమీక్షించండి. ఇంకా ఎంత కంప్లీట్ కావాలా, దానికి తగిన జాగ్రత్తలు దాని మీద దృష్టి పెట్టండి. తెలంగాణ రాకముందు ఈ భారతదేశంలో కరువు జిల్లాలు అనేవి ఎక్కడెక్కడున్నాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం వెల్లడిస్తే తెలంగాణలో ఒక హైదరాబాద్ తప్ప 9 కరువు జిల్లాలు ఉన్నటువంటి పరిస్థితి. మీరేమో ఆంధ్రప్రదేశే బాగుంది, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఉంటే బాగుండేటట్లా అని అన్నట్లు అనుకుంటున్నారు, మాట్లాడుతున్నారు మీ మాటలను బట్టి చూస్తే. తెలంగాణ వచ్చినందుకే ఇలా తెలంగాణ వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, మీరు ఇరిగేషన్ మంత్రిగా అయ్యారు. తెలంగాణ వచ్చినందుకే ఇలా స్వతంత్రంగా తెలంగాణ వాళ్ళే మంత్రులుగా ఉన్నారు, తెలంగాణ వాళ్ళే ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఏ పార్టీ మారినా, ఎవరు అధికారంలో వచ్చినా తెలంగాణ వ్యక్తి వేస్తారు. ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి తెలంగాణ వాళ్ళు అయ్యేవాళ్ళ? ఆలోచన చేయండి. అధికారంలో ఉన్న తర్వాత కొంత సంవయనంతో ప్రజలపైన దృష్టి పెట్టి, ప్రాంతం మీద దృష్టి పెట్టి, అభివృద్ధి మీద దృష్టి పెట్టి ముందుకు నడిస్తే ప్రజలు హర్షిస్తారు. అధికారంలో రావడానికి ఉపయోగపడ్డాయి ఇవన్నీ. వచ్చిన తర్వాత మీరు ఏం హామీలు ఇచ్చిండ్రు, దాన్ని ఎట్లా అమలు చేయాలని దృష్టి పెడితే అది బాగుంటుంది, ప్రజలు హర్షిస్తారు. తెలంగాణ తెచ్చిన వ్యక్తిని, మరి తెలంగాణ గురించి కొట్లాడిన వ్యక్తిని, 10 సంవత్సరాలు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉండి దేశ జీడిపిలో అత్యధిక స్థానాన్ని నిలబెట్టిన వ్యక్తిని, దేశంలో అత్యధిక వరి పంట ఎక్కడ పండిందంటే తెలంగాణలోనే అని చెప్పి కారకుడైనటువంటి కేసీఆర్ గారిని, వ్యవసాయం దండుగా అన్నప్పటి నుంచి వ్యవసాయమే అంటే తెలంగాణ, తెలంగాణ అంటే వ్యవసాయము, వరి అంటే తెలంగాణ, అన్నం పెట్టేది. దేశానికి కరువు వస్తే ఈ దేశంలో 50% జనాభాకు అన్నం పెట్టే స్థాయికి తెలంగాణ ఎదిగిందని చెప్పినటువంటి వ్యక్తిని పట్టుకొని మీరు, అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు మాట్లాడడం, మీ భాష, మీ తీరు తగునాన్ని మేము అడుగుతా ఉన్నాం.
కాంగ్రెస్ ఎన్ని రోజులు ఉంటుందో బీఆర్ఎస్ కూడా అన్ని రోజులు ఉంటుంది. గతంలో కాంగ్రెస్ కూడా చాలా తక్కువ సీట్లు ఉన్నాయి. అయినంత మాత్రాన కాంగ్రెస్ పని అయిపోయిందా? మళ్ళీ అధికారంలో వచ్చింది. దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఒడిదుడుకులు అనుభవించింది, మళ్ళీ అధికారంలో వచ్చింది. ఇవాళ అధికారం కోల్పోయింది 10 సంవత్సరాలు. అయినంత మాత్రాన మళ్ళీ దేశంలో ఎప్పటికీ కాంగ్రెస్ రాదని ఎవరైనా అన్నావా? రాజకీయ పార్టీలు ఎప్పటికీ ఉంటాయి. ప్రజలు నచ్చినంత వరకు సీట్లు ఉంటాయి, మెచ్చినంత వరకు సీట్లు ఉంటాయి. ప్రజలకు నచ్చపోతే ఇంతకన్నా బాగా చేస్తుంది ఎవరైనా చెప్తే నమ్ముతారు, ఓటేస్తారు. నమ్మిన తర్వాత అవి నిజమైతే మళ్ళీ ఓటేస్తారు. అవి కాదన్నప్పుడు మళ్ళీ ఎట్లా ప్రజాక్షేత్రంలో మళ్ళీ ఎవరుంటారు? మళ్ళీ ఎలక్షన్లో ప్రజలు ఓటేసే వ్యక్తి బేరీ చేసుకుంటారు, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎట్లా ఉందని చెప్పి. ప్రజలు ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉంటారు, ప్రతి మాటను గమనిస్తూ ఉంటారు. ఎండాకాలం వచ్చింది, చేన్లు ఎండిపోతున్నాయని చెప్పి పర్యటిస్తే దాన్ని వాస్తవాలు తెలుసుకోకుండా మీరు ఏకంగా గుడ్డిగా ఎండిపోలేదు, కరెంటు పోలేదు, బ్రహ్మాండంగా కరెంటు ఉంది అనడం ఒక పెద్ద పెద్ద ప్రాజెక్టులో కొట్టుకుపోతాయి, ప్రాజెక్టులే కొట్టుకుపోతాయి. అయినంత మాత్రాన కాదు అది. ఒక ఎల్ఎన్టీ కంపెనీ, ఈ దేశంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టేది ఎల్ఎన్టీ కంపెనీ. పెద్ద పెద్ద దేశంలో పెద్ద పెద్ద దేవాలయాలు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పెద్ద పెద్ద కంపెనీలు ఎల్ఎన్టీ కంపెనీ కట్టింది. ఒకవేళ లోపాలు జరిగితే కంపెనీ మీద యాక్షన్ తీసుకోవచ్చు. లోపాలు జరిగితే ఎక్కడ పోతాయి? పోవు కదా. అది అట్లే చూపించనికే పెడితే ఇంకా నష్టం జరుగుతుంది. ఇమ్మీడియట్గా రిపేర్ చేయించి అందుబాటులో తీసుకురావాలా. ఆయన తప్ప నీ తప్ప అనుకుంటా పోతే ప్రజలకు నష్టం జరుగుతుంది. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని ఆగం చేయొద్దు. ఇలా మీరు 7 మండలాలు ఆంధ్రలో కలిసినాయి. మరి ఆ 7 మండలాలను వెనుకకు తేవడానికి ప్రయత్నం చేయండి. కలిసి ఉమ్మడిగా కొట్లాడి చాలా ఉన్నాయి. గత అసెంబ్లీలో బీసీ జనగణన కావచ్చు, చట్టసభలో రిజర్వేషన్ కావచ్చు, బీసీ రిజర్వేషన్ కావచ్చు, వర్గీకరణ సమస్య కావచ్చు, మహిళా రిజర్వేషన్ కావచ్చు, అనేక రకాల తీర్మానాలు చేసినవి ఉన్నాయి. దాని మీద కేంద్రాన్ని అడగడానికి ప్రయత్నం చేయండి. కేఆర్ఎంబి పైన అవసరం అనుకుంటే ఉమ్మడిగా కొట్లాడడానికి, కేంద్రం పైన ఒత్తిడి ఇవ్వడానికి కార్యాచరణ ఇవ్వండి. అప్పుడు ఎవరైనా రాకపోతే వాళ్ళని దోషులను నిలబెట్టండి. తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి ప్రభుత్వ పరంగా మీరు చర్యలు చేపట్టండి.
ఆంధ్రప్రదేశ్లో ఎంత అన్యాయం జరిగిందో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో నిజంగా న్యాయం జరిగితే తెలంగాణ అడిగేటోళ్ళే కాదు కదా. పోతిరెడ్డిపాడు కావచ్చు, ఆర్టీఎస్ కావచ్చు, అనేక అంశాల్లో తెలంగాణకి ఎంత నష్టం, నీళ్లు, నిధులు, నియామకాలు అన్నింటిలో ఎంత నష్టం జరిగిందో, తెలంగాణ ఎందుకు ఉద్యమం వచ్చిందో, తెలంగాణ ఎట్లొచ్చిందో ప్రజలకు అన్నీ తెలుసు. తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఇదే మీ జిల్లాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీ జిల్లాల్లో గతంలో తెలంగాణ రాకముందు 10 ఎకరాలు అమ్మితే ఆ ఒడ్డున విజయవాడ దగ్గరనో ఆ పక్కనో కృష్ణా అవతల ఆంధ్రలో 1 ఎకరం కూడా రాకుండే. కానీ ఇయ్యాల అక్కడ 10 ఎకరాలు అమ్మితే ఈడ 1 ఎకరం రాదు. భూమి విలువ ఉట్టినే పెరుగుతుందా? వ్యవసాయం విలువ ఉట్టినే పెరుగుతుందా? తెలంగాణలో కలపండి అని పక్క పక్క రాష్ట్రాల వాళ్ళు ధర్నా చేసిన విషయం వాస్తవం కాదా? తెలంగాణ ఏం జరగలేదా? ఏం అభివృద్ధి జరగలేదా? తప్పప్పులన్నీ జరుగుతుండొచ్చు. ప్రాజెక్టులలో ఎక్కడైనా కాంట్రాక్టర్లు నష్టం చేయొచ్చు, కాంట్రాక్టర్లు అధికారులు ఎక్కడైనా లోపం జరగవచ్చు, ప్రకృతి వైపరీత్యం ఏమైనా జరగవచ్చు. దాన్ని మనం రిపేర్ చేసుకోలే. కానీ ఈ మీ హయాంలో జరిగింది మీరే బాధ్యులు, మీరే చేసుకోవాలనేది పద్ధతి కాదు. బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికి ఉంటుంది, కేసీఆర్ గారు ఎప్పటికీ ఉంటాడు. పరిస్థితులు అనుకూలించలేకపోవచ్చు, ప్రజలు మీ మీద ఇంకెక్కువ నమ్మకం పెట్టుకున్నారు, మీ హామీలు నమ్మిండ్రు. మీరు నెల రోజులలో, వారం 10 రోజులలో అమలు చేస్తామనేటువంటి హామీలు ఏమున్నాయో చూడండి, సంవత్సరంలో హామీలు చేస్తామని చూడండి, 5 సంవత్సరాలు ఏమేం చేస్తామని హామీలు చూడండి. హామీల వారీగా ఆ హామీలు నెరవేరడానిపైన దృష్టి పెట్టండి. కానీ మీరు బయటనే తిరగొద్దు, ప్రశ్నించొద్దు, మీరు ఏం మాట్లాడొద్దు, ఏం అడగొద్దు అనే పద్ధతి మాత్రం.